హలో అందరికీ, welcome back to Siri.MSvlogs. This is Sirisha. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలామంది అక్క వీడియోస్ చేయట్లేదు, వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అని నన్ను అడుగుతున్నారు. అంటే గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎక్కువ మంది హౌస్ వైఫ్స్ ఉన్నారంట. అక్క కొంచెం వీడియోస్ చేస్తే మాకు కూడా చదువుకోవడానికి కొంచెం మోటివేషన్గా ఉంటుంది అని చెప్పి అడుగుతూ ఉన్నారనమాట. బట్ ఏంటంటే నేను కూడా మళ్ళీ గ్రూప్స్ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయబోతా ఉన్నాను అనమాట. ఎందుకంటే నేను మొన్న రిజల్ట్కి చాలా ఆల్మోస్ట్ అచీవ్ చేసేంత, అంటే ఏదైనా ఒక సర్వీస్ వచ్చేంత నేను మార్క్స్ గెయిన్ చేశాను. బట్ ఏంటంటే జీఆర్ఎల్లో వచ్చేసరికి నాకు స్కోర్ అనేది తగ్గిందనమాట కీ వచ్చిన దానికంటే. అంటే నేను ఒక విధంగా అచీవ్ అయినట్టే. వాళ్ళు మిస్టేక్ నాదై ఉండొచ్చు, వాళ్ళదై ఉండొచ్చు. మార్క్స్ కట్ చేసినప్పటికీ కూడా నాకు మంచి స్కోరే వచ్చింది. అందుకని చెప్పేసి మళ్ళీ నేను ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశాను. నెక్స్ట్ టైం మన ఫేట్ ఎట్లుంటే అట్లా జరుగుతుంది అనమాట. బట్ ఏంటంటే మళ్ళీ ఇంకోసారి ట్రై చేద్దామని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. బట్ నేను ఒకటి రియలైజ్ అయింది ఏంటంటే 400 ఎబోవ్ వచ్చిన మార్క్స్ వచ్చినాయి అనుకోండి నాకు, ఇన్ కేస్ జీఆర్ఎల్లో నేను ఏదైనా మిస్టేక్ వల్ల నాకు స్కోర్ తగ్గినా కానీ ఇన్ కేస్ ఈరోజు ఒక సర్వీస్ వస్తుందనే ఒక హోప్ అయితే నాకు ఉండేది. బట్ ఏమైందంటే 350కి ప్లస్ ఇంకా 370 ఆర్ 80 అట్లా వచ్చినప్పుడు నాకు జీఆర్ఎల్లో వచ్చేసరికి మార్క్స్ తగ్గాయి అనమాట. దానివల్ల ఈరోజు నాకు సర్వీస్ వస్తుందనే హోప్ అయితే లేదనమాట. అందుకని చెప్పేసి నేను ఇంతకుముందు పెట్టిన ఎఫర్ట్స్ కంటే ఎక్కువ ఎఫర్ట్స్ పెడదాం. ఇంకా ఇంతకుముందు నేనే రిసోర్సెస్ని యూస్ చేసుకొని నేను అంత స్కోర్ ఏదైతే గెయిన్ చేయగలిగానో అంతకంటే ఎక్కువ మార్క్స్ అనేది నేను గెయిన్ చేయాలనుకుంటున్నా. అంటే ఇంకా ఎక్కువ మార్క్స్ సంపాదించుకోవాలనుకుంటున్నా. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టి నోట్స్ అనేది మేక్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పటివరకు అయితే నేను మొన్నటి వరకు అసలు మధ్య మధ్యలో కరెంట్ అఫైర్స్ ఫాలో అవుదామని చెప్పి నోట్ చేసుకునేదాన్ని. బట్ ఏదో ఒక సిచ్యువేషన్ వల్ల నేను ఆ నోట్స్ అనేది కంప్లీట్ చేయలేకపోయాను అనమాట. ఇప్పుడు ఏవైతే కరెంట్ అఫైర్స్ జాన్ నుంచి ఉన్నాయో అవన్నీ నేను one by one, one by one note చేసుకుంటా ఉన్నా. దట్టు ఇంగ్లీష్లో, అంటే ఇంగ్లీష్లో లాస్ట్ టైం నేను పెద్ద స్కోర్ ఏం చేయలేదన్నమాట. ఎందుకంటే కొంచెం డిఫికల్టీగా వచ్చింది కాబట్టి నేను ఇంగ్లీష్ బై సందీప్ సార్కి సంబంధించి యూట్యూబ్ ఛానల్ అయితే నీకు గతంలో నేను ప్రీవియస్ వీడియోలో మీకైతే రిఫర్ చేయడం అయితే జరిగింది. ఆ సార్ బుక్ రీసెంట్గా రిలీజ్ చేశారనమాట. బుక్ చదివేదానికంటే యాక్చువల్గా క్లాసెస్ వింటేనే మనకి ఎక్కువ గుర్తుండిపోతుంది. బట్ ఏంటంటే నోట్స్ అనేది అది అన్ని నోట్స్ రాసుకోవాలంటే అవ్వదన్నమాట. ఎస్పెషల్లీ నోట్స్ కోసం అట్ the same time అందులో ఎక్కువ ప్రాక్టీస్ జోన్ ఎక్కువ ఉందన్నమాట. దానికోసమనే నేను బుక్ తెప్పించుకున్నా. యూట్యూబ్లో క్లాసెస్ కూడా వింటా అనమాట. ఆ బుక్ కూడా పర్లేదు బాగానే ఉంది. పర్లేదు అంటే సార్ చెప్పే విధంగానే ఉందన్నమాట. నేను ఎక్కువ రిఫర్ చేసేది ఏంటంటే యూట్యూబ్లో క్లాసెస్ వినమనే చెప్తా. మనం చదివిన దానికంటే విన్నది బాగా గుర్తుండిపోతుంది అనమాట. సార్ ఎక్స్ప్లెనేషన్ అయితే బాగుంటుంది. మీరు ఒకవేళ ఏమన్నా బుక్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి మీరు క్లాసెస్ వినండి. మేము నోట్స్ రాసుకోలేము అనుకుంటేనే బుక్ తీసుకోండి. నేను అన్నిటికీ నోట్స్ రాయాలంటే రాయలేను కాబట్టి నేనైతే బుక్ తీసుకున్నా. పర్పస్ అయితే అది. లాస్ట్ టైం నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎండింగ్ టైంకి నేను సిలబస్ అనేది కవర్ చేయలేకపోయాను అనమాట. అంటే ప్రీవియస్గా ముందైతే చదివి ఉన్నాను కానీ ఎండ్ ఆఫ్ the day ఏమైందంటే సిలబస్ మొత్తం కంప్లీట్ చేయలేకపోయా అనమాట. అందుకని చెప్పేసి టెస్ట్ సిరీస్ కూడా నేను ఫాలో అవ్వలేకపోయా. ఇప్పుడు ఏదైతే నేను చాప్టర్ చదువుతున్నానో దానికి సంబంధించి వెంటనే టెస్ట్ సిరీస్ అనేది నేను క్లియర్ చేద్దాం అనుకుంటున్నా ఎప్పటికప్పుడు అయితే. ప్రీవియస్ వీడియోలో కూడా నేను చెప్పాను అనమాట చాలాసార్లు, నేను సిలబస్ కంప్లీట్ చేయలేకపోయా కాబట్టి ఉన్నదాన్ని 50% నేను ఎఫర్ట్స్ పెట్టగలిగానా, 80% పెట్టగలిగానా, దాని వరకు 100% ఇస్తా అని చెప్పా. ఇప్పుడైతే ఆ 50% 80% కాదు, 100% ఎఫర్ట్స్ అయితే పెడదాం అనుకుంటున్నాను నేనైతే. ఖచ్చితంగా సక్సెస్ రేట్ ఉంటుందా అని నన్ను అడుగుతున్నారు. ఉంటుంది. దానికి తగ్గట్టు మనం ఎఫర్ట్స్ పెట్టినప్పుడు, అట్లాంటి ఎఫర్ట్స్ పెట్టాలంటే దానికి వెనకాల మనకు సపోర్ట్ కూడా ఉండాలన్నమాట. అట్లాంటి సపోర్ట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అయితే అచీవ్ చేయగలుగుతాం. ఎట్ the same time మనం కష్టపడి చదవాలన్నమాట. చదవకుండా మన ఫ్యామిలీ ఎంత సపోర్ట్ చేసినప్పటికీ కూడా మనం అది ఆ లక్ష్యం అనేది ఛేదించలేము అనమాట. అదొకటి నేను చెప్పాలనుకుంటున్నా. ఒక స్టూడెంట్గా ఉండి ప్రిపేర్ అవ్వడానికి, హౌస్ వైఫ్గా ఉండి ప్రిపేర్ అవ్వడానికి చాలానే వేరియేషన్ ఉంటుంది. ఎందుకంటే ఒక స్టూడెంట్కి అయితే ఒక హాస్టల్లో ఉంటూనో లేకపోతే ఇంట్లో ఉంటూనో హ్యాపీగా చదువుకోవచ్చు, తనకి ఇంకేం పనులు ఉండవు అనమాట. అదే హౌస్ వైఫ్కి అయితే ఇంట్లో పనులు ఉంటాయి, ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి, తర్వాత పిల్లల్ని చూసుకోవాలి, తర్వాత హస్బెండ్ని చూసుకోవాలి, ఇట్లా రకరకాల బాధ్యతలు ఉంటాయి. తర్వాత ఫ్యామిలీలో ఏదన్నా అకేషన్ ఉన్నా వెళ్ళాల్సి వస్తుంది. తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా, ఇప్పుడు చూసుకోండి నేనే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశా. డైలీ వచ్చేసి ఒక 10 అవర్స్ అయినా చదువుదాం. ఇప్పుడున్న సిచ్యువేషన్, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలీదు, ఎప్పుడు ఎగ్జామ్ జరుగుతుందో తెలీదు, ఇంకా 3 to 4 మంత్స్లో మనకి ఎగ్జామ్స్ ఉన్నాయి అనే విధంగా నేను ప్రిపేర్ అవ్వాలంటే డైలీ 10 అవర్స్ అయితే చదవాలి. నేను అట్లా టైం టేబుల్ వేసుకొని చదువుతూ ఉన్నా అనమాట. ఈ సిచ్యువేషన్లో మా బాబుకి ఫీవర్ వచ్చింది, వాడిని చూసుకోవాలి. 10 అవర్స్ కాస్త 5 అవర్స్ ప్రిపరేషన్ అవుతుంది. ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ మన లైఫ్లో వస్తూనే ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి స్టూడెంట్ లైఫ్కి తర్వాత ఇటు హౌస్ వైఫ్ లైఫ్కి చాలా వేరియేషనే ఉంటుంది. ఇవనే కాదు, రకరకాల సిచ్యువేషన్స్ అనేవి హౌస్ వైఫ్ లైఫ్లో అనేది వస్తూనే ఉంటాయి అన్నమాట. చాలా రకాల రెస్పాన్సిబిలిటీస్ వస్తూనే ఉంటాయి. ఒక స్టూడెంట్గా ఉండి ప్రిపేర్ అవ్వడానికి, హౌస్ వైఫ్గా ఉండి ప్రిపేర్ అవ్వడానికి రెండింటిని అసలు కంపేర్ చేయడానికే లేదనమాట. అసలు ఒకే దృష్టితో చూడడానికి కూడా లేదు. ఇన్ కేస్ హౌస్ వైఫ్గా ఉంటూ కూడా 100% నేను ఎఫర్ట్స్ పెట్టగలను. నా ప్రిపరేషన్లో ఎట్లాంటి డిస్టర్బెన్సెస్ ఉండవు. చక్కగా మా ఫ్యామిలీని చూసుకోవడానికో లేదా పిల్లల్ని చూసుకోవడానికో మా మదర్ వాళ్ళే ఉన్నారు, లేదంటే మా అత్తగారు వాళ్ళే ఉన్నారు, నో ప్రాబ్లం, వాళ్ళే హ్యాపీగా చూసుకుంటారంటే మీరు హ్యాపీగా 100% సక్సెస్ అయినట్టే మీరు ప్రిపరేషన్ కానీ స్ట్రాంగ్గా ఉన్నట్లయితే.
చాలామంది ఇంకెట్లా ఫీల్ అవుతున్నారంటే, అక్క మేము లాస్ట్ టైము 3, 4 ఇయర్స్ నుంచి కష్టపడి చదివి ఇప్పుడు మాకు మంచి స్కోర్ రాలేదు. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఏం చేయాలని ఒక సిస్టర్ నాకు కమెంట్ చేయడం అయితే జరిగిందనమాట. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏం రాయాలి? నాకు ఖచ్చితంగా అయితే జాబ్ అయితే కావాలని చాలా ఫీల్ అవుతా నాకు కమెంట్ చేయడం అయితే జరిగింది. నిజమే, అట్లనే చాలామంది, తన ఒక్కతనే కాదు, అట్లాంటి వాళ్ళు చాలామందినే ఫీల్ అవుతున్నారు. అందులో నేను కూడా అనమాట. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత పిల్లలు అంటారు. పిల్లలైన తర్వాత మళ్ళీ ఎంత చదువు చదువుకొని కూడా ఇంట్లో ఖాళీగా ఉండాలంటే ఎవరు ఉండలేరు అనమాట. ఏదో ఒకటి జాబ్ అనేది అచీవ్ చేయాలనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఉన్న పలంగా అసలు ఈ ఆఫ్టర్ మ్యారేజ్ పిల్లలైన తర్వాత వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అయ్యి స్కూల్కి వెళ్ళిన తర్వాత దగ్గర దగ్గర 7 to 8 years ఖాళీగానే ఉంటాం మనం. ఖాళీగా ఉండి ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఇంట్లో ఉండి డైరెక్ట్ స్కూల్స్లో చేయాలన్నా, ఏదైనా ప్రైవేట్గా ఏదైనా చిన్న చిన్న ఆఫీసులలో చేయాలన్నా చేయలేరనమాట. అదే గవర్నమెంట్ జాబ్ అయితే సెక్యూరిటీ ఉంటుంది. మనం కష్టపడి సంపాదిస్తాం కాబట్టి మనం ధైర్యంగా చేయగలుగుతాం అనమాట. బయట వేరే సోర్సెస్లో అయితే చేయలేము. అందుకని చెప్పి చాలామంది ఈ గవర్నమెంట్ జాబ్ మీదే ఎక్కువ హోప్ పెట్టుకొని ఉన్నారు. ఇంకా చాలా విషయాలు మీతో డిస్కస్ చేయాలని ఉంది. బట్ ఏంటంటే ముందు ముందు వీడియోస్లో మాట్లాడతా. నాకు ఇంట్లో బాబుకు ఫీవర్ వచ్చింది కాబట్టి నేను ఎక్కువ వీడియో అనేది చేయలేకపోతున్నాను. Thank you for watching.